బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు చికాకు వాతావరణం నుంచి బయటికి పడడం ఎట్లా అన్న అంశం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఏదో పోగొట్టుకున్నట్లు ఉదాసీనంగా ఉండడంలో ప్రయోజనం ఉండదు. పైగా కుటుంబం లేదా ఆఫీస్ వాతావరణం నిరాశగా మారుతుంది. విచారకరమైన ముఖాలు ఇతరుల మనసును మరింత చింతకు గురిచేస్తాయి. చిరునవ్వుతో కూడిన ముఖం సగం సమస్యలను చక్కబెడుతుంది. నిరాశపరిచే ఆలోచనలు వచ్చిన వెంటనే ఆ ప్రదేశం నుండి దూరమై ఏదో ఒక పనిలో నిమగ్నం కావాలి. లేదు అవకాశం ఉంటే మెడిటేషన్ చేయడం, చిత్రలేఖనం, భక్తి పాటలు వినడం, తోట పని చేయడం, లేదు మీకు నచ్చిన ఆశ్రమాన్ని లేదా ఇంటిని శుభ్రపరచడం, ఇటువంటి పనులు చేయడం మూలంగా మనసు చురుగ్గా ఉంటుంది. చికాకులు, చిరాకులు వంటి దుష్టగుణాలు చురుకుగా, చలాకీగా ఉండే వారి ముందుకు రావడానికి కూడా సాహసం చేయలేవు. కాబట్టి ఇప్పుడు కూడా నిరాశ, నిస్సత్తువ ఆవహించినప్పుడు ఏదో ఒక పనిలో నిమగ్నం అవడం లేదా పాజిటివ్ ఎనర్జీ ఉండే వ్యక్తులతో మనం సంభాషణ చేయడం అనేది అలవాటు చేసుకోవాలి.